Hi friends, ఈ రోజున ఒక అద్భుతమైన రోజు మరియు ఒక అద్భుతమైనటువంటి విషయం. నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం, ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే. ఈ సందర్భంగా Amruj Telugu TV ఛానల్ మహిళామణులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం యొక్క ప్రాశస్త్యం గురించి తెలుసుకుందాం. ముఖ్యాతి ముఖ్యంగా ఆకాశంలో సగం నీవు, ఆకాశంలో సగం నేను అనే ఒక పదాన్ని మనం తరచుగా వింటూనే ఉంటాం. సమాజంలో పురుషులకి ఏ స్థాయిలో ప్రాముఖ్యత ఉంటుందో అదే స్థాయిలో మహిళలకు కూడా. కానీ తరతరాలుగా మహిళలు అనేకమైనటువంటి విచక్షణలకి, అనేకమైనటువంటి అవమానాలకి, అనేకమైనటువంటి చులకన భావాలకి, దాష్టికాలకి, అణచివేతలకి గురవుతున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలిసినది. దాదాపుగా 100 సంవత్సరాల క్రితం క్లారా జెట్కిన్ అనే ఒక సోషల్ డెమోక్రటిక్ అధినేత, జర్మనీకి సంబంధించిన ఈ అధినేత అనేక పోరాటాల ఫలితంగా స్వేచ్ఛా సమానత్వం కోసం మహిళలు అగ్రభాగంలో నిలబడాలనేటువంటి ఒక తపనతో మార్చి 8 మహిళా దినోత్సవంగా ప్రకటించింది. ఆ తర్వాత క్రమంలో ప్రపంచవ్యాప్తంగా మార్చి 8 మహిళా దినోత్సవాన్ని అద్భుతంగా, అద్వితీయంగా జరుపుకుంటున్నారు, ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు. నిజమే, ఆ విధంగా జరగాల్సిందే. కానీ అదే సందర్భంలో మహిళలకి సంబంధించినటువంటి ఔన్నత్యాన్ని, వారికి సంబంధించినటువంటి ప్రాముఖ్యతలు కూడా తెలుసుకుంటూ అదే సందర్భంలో నేటి కాలమాన పరిస్థితుల్లో మహిళల యొక్క స్థితి, స్థానం ఏ విధంగా ఉంది అనేది కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. దేశంలో ఈ రోజున మహిళలందరూ కూడా చాలా ఆనందోత్సాహాలతో నిలబడతారు. కానీ దీని వెనకాల ఎన్నెన్నో ఉద్యమాలు, ఎన్నెన్నో పోరాటాలు.
ముఖ్యాతి ముఖ్యంగా సంస్కృతికి సాంప్రదాయాలకి పుట్టినల్లైనటువంటి మన భారతదేశంలో మహిళల యొక్క ప్రాశస్త్యం గురించి కొంత తెలుసుకోవాలి. అమ్మ స్త్రీ, ఆలి స్త్రీ, అమ్మలగన్న అమ్మ స్త్రీ. ఎరుపంటే ఎవరికిరా భయం, అది నా తల్లి నుదిటి సింధూరం, కొంగు నడుముకు చుట్టవే చెల్లెమ్మ. మాతృత్వంలోనే ఉంది ఆడజన్మ సార్థకం, అమ్మ అని అనిపించుకొనుట శ్రీమూర్తికి గౌరవం. చూసారండి, ఔన్నత్యానికి సంబంధించి ముఖ్యాతి ముఖ్యంగా మహిళల విషయంలో ఎంత గొప్ప సంస్కృతి సాంప్రదాయాల్ని మన భారతీయత పెంచి పోషిస్తోంది. ఆహ్వానించదగ్గ పరిణామమే. అదే సందర్భంలో సమాజంలో గతంతో పోల్చినట్లయితే కనుక మహిళల యొక్క పురోగమనం కూడా చాలా వేగంగా ఉన్నది. గతంలో చిన్న చిన్న చదువులు చదువుకున్నా చదువుకోకపోయినా గొప్ప గొప్ప ఉన్నతమైనటువంటి చదువులు చదివినటువంటి మహిళలు కూడా కేవలం వంటలకే పరిమితమైనటువంటి పరిస్థితి మనం చూసాం. కుటుంబం యొక్క పాలనా పోషణకే పరిమితమైనటువంటి పరిస్థితి మనం గమనించాం. అనేకమైనటువంటి అణచివేతలకు, అనేకమైనటువంటి దాష్టికాలకు కూడా ఆనాటి స్త్రీలు గురైనటువంటి విషయం మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. కాలం మారుతోంది, సాంకేతిక పరిజ్ఞానం యొక్క వేగం పెరుగుతోంది. అదే సందర్భంలో మహిళలు కూడా అనేక రంగాల్లో తమకంటూ తాముగా సాధికారత, తమకంటూ తాముగా నిలబడేటువంటి ప్రయత్నాల్లో దూసుకు వెళ్ళిపోతున్నారు. ఇదొక వాస్తవం. ముఖ్యంగా కుటుంబ పాలనా పోషణలో మహిళల యొక్క పాత్ర అంతటితో పరిమితం కాదు. కుటుంబం హాయిగా ఆనందంగా నడవాలంటే ఆర్థికమైనటువంటి స్వావలంబన కోసం కూడా మహిళలు ఈ రోజున సమాజంలో అడుగుపెట్టారు. కేవలం కుటుంబ పెద్దలు లేదా కుటుంబానికి సంబంధించిన పిల్లల పోషణ కొరకు మాత్రమే వారు పరిమితమవలా, దానితో పాటుగా ఆర్థికంగా కూడా ఆర్థికమైనటువంటి ఇబ్బందులకు గురి కాకుండా కుటుంబాన్ని ఆదుకునేటువంటి స్థితిలో మహిళలు అడుగులు ముందుకు కదుపుతున్నారనేది ఒక వాస్తవం. అనేక రంగాల్లో అద్వితీయంగా దూసుకెళ్తున్నారు ముఖ్యాతి ముఖ్యంగా నేటి మహిళలు. ఒక టీచర్గానా, ఒక మ్యూజిషియన్గానా, ఒక ఆర్టిస్ట్గానా, ఒక మంచి చిత్రకారిణిగానా, ఒక రచయితగానా, ఒక సైంటిస్ట్గానా, ఒక గొప్ప పొలిటీషియన్గానా, మీరు ఏ రంగంలానికి సంబంధించిన చూసినప్పటికీ కూడా మహిళలు అద్భుతమైనటువంటి విజయాలతో పాటుగా ఆయా రంగాల్ని అభివృద్ధి తీసుకెళ్ళేటువంటి పరిస్థితులు కూడా మనం గమనిస్తూనే ఉన్నాం. ముఖ్యాతి ముఖ్యంగా అనేకమైనటువంటి సామాజిక విషయాలు కనుక మనం గమనించినట్లయితే ఎందరెందరో మహిళలు తమ యొక్క సాధికారతని చాటుకోవటమే కాకుండా తమ ఔన్నత్యాన్ని ప్రపంచం అలా చూసే విధంగా వారు అడుగులు కదిలి, ఒక ఇందిరాగాంధీ గురించి మాట్లాడాలా, ఒక సరోజినీ నాయుడు గురించి మాట్లాడాలా, ప్రతిభా పాటిల్ మన భారత రాష్ట్రపతి గురించి మాట్లాడాలా, నేటి మన గౌరవ రాష్ట్రపతి ముర్ము గారి గురించి మాట్లాడాలి. వీళ్ళందరూ మహిళలే. వీరే కాదు, ఎన్నెన్నో రంగాల్లో అద్వితీయమైన అద్భుతమైనటువంటి అభివృద్ధి దిశగా మహిళలు దూసుకు వెళ్తూ ఉన్నారు. ఎన్నెన్ని కంపెనీస్, దాదాపుగా పెద్ద పెద్ద కంపెనీస్ చాలా వాటిల్లో మహిళలు CEO దగ్గర నుంచి టాప్ మేనేజ్మెంట్ వరకు కూడా తమ యొక్క ప్రతిభా పాటవాలని చాటుకుంటూ దూసుకు వెళ్తున్నారు. ఇంకొక విషయాన్ని మీరు అందరూ గమనించాలి. మహిళలకి సంబంధించినటువంటి మేనేజ్మెంట్ ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్ మిగతా ఆర్గనైజేషన్స్ కంటే కూడా ఉన్నతమైన అభివృద్ధిని సాధిస్తున్నాయి అనేది ఈ మధ్యకాలంలో మనకు తెలుస్తున్నటువంటి అద్భుతమైనటువంటి నిజాలు. ఈ స్థితిలో మహిళల యొక్క పురోగమనం జరుగుతోంది. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. కేవలం అనేక రంగాల్లో అద్భుతమైనటువంటి విజయాలు సాధించినటువంటి మహిళలు అంతటితోనే వాళ్ళు ఆగట్ల. అనేకమైనటువంటి సామాజిక సాంఘిక విషయాల్లో కూడా తమ యొక్క ప్రతిభా పాటవాలు చాటుకుంటూనే ఉన్నారు. ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ సర్వీస్ ఎంతమంది మహిళలు తమ యొక్క ప్రతిభా పాటవాలను చాటుకుంటున్నారు ఈ రోజున భారతదేశంలో. IPS, Indian police service, ఎంతమంది మహిళా పోలీస్ కమిషనర్స్ తమ యొక్క ప్రతిభా పాటవాల్ని, సామర్థ్యతని చాటుకుంటున్నారు మీకు తెలిసిందే. అంతటితో ఆగలేదండి వారి యొక్క పురోగమనం. భారత సైన్యంలో కూడా ఇవాళ మహిళలు తమ వంతుగా అద్భుతమైనటువంటి పాత్రని పోషిస్తూ ఉన్నారు. సహనానికి, ఓర్పుకి, సంయమనానికి, నైపుణ్యానికి పెట్టింది పేరు స్త్రీ. మగవాడు శారీరకంగా బలవంతుడు కావచ్చేమో కానీ ఆడది మానసికంగా చాలా దృఢమైనటువంటి స్థితి ఉందనేది ఒక వాస్తవం. ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక భార్యగా, ఒక అక్కగా ఎన్నెన్ని పాత్రలు తనకంటూ తాను పోషిస్తూ ఇవాళ రేపట్లో అపర లక్ష్మీదేవుల్లాగా కుటుంబ ఆర్థిక పాలన, ఆర్థిక పోషణలో తమ వంతు భాగాన్ని వారు అందించగలుగుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఒక పురోగమన దశ. గతం కంటే కూడా అనేకమైనటువంటి మార్పులు వచ్చాయి. చిన్న చిన్న చదువులా పెద్ద పెద్ద చదువులా అనేది కాదు, మేం కూడా అనేటువంటి పద్ధతిలో మహిళలు అడుగులు ముందుకు కదుపుతున్నారు. ఇది ఒక వాస్తవ చరిత్ర. నిజమే, ఇది ఆహ్వానించదగ్గ పరిణామమే. సహనశీలిగా తన ప్రతిభతో, సంయమనంతో, ఓర్పుతో అనేక విషయాల్ని తాను తెలుసుకుంటూ దానికి తగ్గట్టుగా పాలనా పోషణని సమర్థవంతంగా నిర్వహిస్తున్నది స్త్రీ, మహిళ, మన మహిళ అనేది ఒక వాస్తవం. ఇక్కడ ప్రధానంగా ఇవన్నీ స్త్రీ పురోగమనానికి సంబంధించినటువంటి గొప్ప పరిణామాలు. దీని యొక్క పరంపర ఖచ్చితంగా తరం టు తరం కొనసాగుతూనే ఉండాలి. కానీ నాణానికి రెండో వైపు చూద్దాం. ఇక్కడ ప్రధానంగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సింది, నిజమే స్త్రీ ఇన్ని పాత్రలు పోషిస్తోంది సామాజిక అభివృద్ధి, కుటుంబ అభివృద్ధి కోసం. కానీ వాస్తవంలో స్త్రీకి సంబంధించినటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే తగిన స్థాయిలో సమాజంలో ఆవిడికి విలువ అనేది లభిస్తుందా? దాష్టికాలు పెరుగుతూనే ఉన్నాయి, అణచివేతలు కొనసాగుతూనే ఉన్నాయి, వివక్షతలు యొక్క తీవ్రత పెరుగుతూనే ఉన్నది. లైంగిక వేధింపుల విషయాల్లో కానీ, అనేకమైనటువంటి అత్యాచారాల్లో కానీ ఆడది బలి పశువులాగా రాలిపోతుంది. పుణ్యభూమిలో పుట్టినటువంటి స్త్రీ ఏ విధంగా మన దేశంలో ఉన్నది అంటానికి ఇది ఒక ఉదాహరణ. ఇది నాణానికి రెండో వైపు. ముఖ్యాతి ముఖ్యంగా అడ్మినిస్ట్రేషన్ ఫీల్డ్లో చాలా చోట్ల లైంగిక వేధింపులకి వాళ్ళ స్త్రీలు గురవుతున్నారు అనేది ఒక వాస్తవం. చదువు, సంస్కారం, సహనం, ఓర్పు ఎన్నున్నా కూడా ఈ యొక్క ఇబ్బందులకి గురికాక తప్పట్లా. ఇంకొక విషయాన్ని మనం గనక గమనించినట్లయితే కుటుంబ పాలనా పోషణకి పరిమితమైనటువంటి స్త్రీలు ఇవాళ ఆర్థిక రంగాల్లో ప్రవేశించి కుటుంబాన్ని ఆదుకుంటున్నటువంటి దశలో ఒత్తిడికి సంబంధించిన పాలు కూడా స్త్రీలే భరిస్తూ ఉన్నారు. దానికి గల కారణం పురుషాధిక్య ప్రపంచంలో వారికి కావలసిన ఆలంబన, స్వాలంబన అనేది కుటుంబాల్లో చాలా చోట్ల లభించడంలా.
పెళ్లి చేసుకున్న మొదలు నుంచి పిల్లలకంటూ వాళ్ళ పాలనా పోషణతో పాటు ఆర్థికమైనటువంటి వెసులుబాటు కోసం పనిచేస్తున్నటువంటి స్త్రీలు సరైనటువంటి విధంగా ఆదరణకి గురి అవుతున్నారా? కేవలం ఒక ఆట బొమ్మలాగానో, ఒక విలాస వస్తువుగానో, కేవలం డబ్బు సంపాదించే ఒక యంత్రంగా పరిగణించబడుతున్నారా? ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సింది. ఆకాశంలో సగం నీవు సగం నేవు అనేటువంటి ఒక మాట వినటానికి బాగానే ఉంటుంది. ఆ స్థాయిలో స్త్రీ పురుషుల మధ్య సంబంధాలు నడుస్తున్నాయి. ఆ స్త్రీ పురుషుల మధ్య ఆ విధమైనటువంటి సరి అయిన పని భాగస్వామ్యం జరుగుతోందా అంటే ఖచ్చితంగా లేదు అని నేను చెప్పాలి. ఇన్ని బరువు బాధ్యతలు మోస్తున్నటువంటి స్త్రీ ఇంటికి రాగానే మళ్ళా ఆవిడికి సంబంధించినటువంటి కుటుంబ వ్యవహారాల్లో తలమునకలు కాక తప్పట్ల విపరీతమైన ఒత్తిళ్ళండి. ఇవాళ మన భారతదేశంలో కోట్లాది మంది స్త్రీల యొక్క మనోవేదన గతం కంటే విపరీతంగా పెరిగింది. కోట్లలో ఆత్మహత్యలు పెరిగినాయి, స్వీయ హింసలు కూడా పెరిగినాయి. మరి పురోగమనం వైపు దారితీస్తున్నటువంటి స్త్రీలు ఈ విధమైనటువంటి విచక్షణకి ఎందుకు గురి కావాల్సి వస్తుంది అని అంటే సంస్కారమైనటువంటి భావనలు ఖచ్చితంగా పురుషాధిక్య ప్రపంచంలో పెరగాల్సినటువంటి అవసరమే. స్త్రీని స్త్రీగా గౌరవించాలి. స్త్రీ నా తల్లి, స్త్రీ నా చెల్లి, నా అక్క, స్త్రీ నా ధర్మపత్ని అనేటువంటి విధంగా ఒక గుర్తింపు అనేది ఖచ్చితంగా కావాల్సినటువంటి అవసరం. అంటే ఇక్కడ పురుషుల్ని మేము విమర్శించాలి అనే ఉద్దేశం కాదు. గతం కంటే కొంత మెరుగే, కానీ ఇంకా మెరుగుపడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి విషయంలో తల్లి పిల్లల్ని చూసినట్టుగా ప్రతి పురుషుడు తన భార్యని హక్కును చేర్చుకుంటూ ప్రతి పనిలో భార్యకి సహాయపడేటువంటి విధంగా ఉన్నప్పుడు సహజంగా భార్యకి సంబంధించిన మానసిక ఒత్తిళ్ళు కూడా తగ్గేటువంటి అవకాశం. మీకు ఒక చిన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా. ముఖ్యాతి ముఖ్యంగా కొద్దో గొప్ప చదువుకున్నటువంటి మధ్యతరగతి ఎబోవ మధ్య మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో కానీ ఉన్నత స్థానాల్లో ఉన్నవాళ్ళు ఇవాళ దాదాపుగా సెడేటివ్స్ వేసుకుంటే కానీ వాళ్ళ జీవితాలు నడవనటువంటి పరిస్థితుల్లో కూడా ఉన్నారు. టెన్షన్స్ తట్టుకోలేకపోతున్నారు. ఇంటిని మేనేజ్ చేయాలి, ఇంట్లో కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలతో పాటు ఆర్థికమైన అవసరాలు కూడా పరిగెత్తాల్సి వస్తుంది అనేటువంటి ఒక మనోవేదన వాళ్ళని భూతంలాగా వెంటాడుతుంది. ఇది వాస్తవ చరిత్ర. ఎందరెందరో మహిళలు, ఒకళ్ళ ఇతర వందల వేల లక్షల ఈ స్థితి నుంచి బయట పడాలి అని అంటే ఖచ్చితంగా మగవాడి యొక్క స్నేహహస్తం ఖచ్చితంగా స్త్రీలకి అందాలి. చదువులతో సంబంధం లేదు, సంస్కారంతోనే సంబంధం. ఎస్, నాతో సమానంగా పనిచేస్తుంది కాదు, నాకంటే ఎక్కువ పనిచేస్తుంది, నేను సహభాగస్తుణ్ణి ఏ విధంగా కాగలను నా భార్యకు అనేటువంటి ఆలోచన ప్రతి పురుషుల్లో కలగాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను సంపాదించింది నేనే ఖర్చు పెడతాను, నువ్వు సంపాదించింది కూడా నాకే అనే పద్ధతిలో కనుక ఆలోచనలు పెరిగితే గనక స్త్రీ యొక్క ఔన్నత్యం ఎంత గొప్పగా బయట ప్రపంచంలో ఉన్నా తనకు తానుగా అణచివేతకు గురి కాక తప్పదు. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఒకటే. గతంలో జరిగిందేంటి, ఇప్పుడు జరుగుతున్నదేంటి, ఇంకా ఎటువంటి అభివృద్ధి, ఎటువంటి గౌరవ స్థానాల్ని పొందడం కోసం ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున మనం చెప్పుకోవాలనేటువంటి ఉద్దేశమే దీని యొక్క ప్రధాన లక్ష్యం. సంతోషాలు సంబరాలు చేసుకోవచ్చు, మహిళలను గౌరవించవచ్చు, తల్లులకి పాద పూజలు చేయొచ్చు, భార్యకి ఆ రోజున తీసుకెళ్లి పురుషుడు బ్రహ్మాండమైనటువంటి ఆభరణాలను వస్త్రాలు కూడా కొనచ్చు, ఇవన్నీ కూడా పక్కనండి. కానీ వాస్తవంలో స్త్రీకి సరైనటువంటి ఔన్నత్యాన్ని, సరైనటువంటి గౌరవాన్ని అందచేస్తున్నామా లేదా అని ప్రతి ఒక్కడు తనకు తానుగా ప్రశ్నించుకోవాల్సినటువంటి రోజే ఇది. ఆ మానసికమైనటువంటి ప్రశ్నల్ని తమకు తాముగా వేసుకుంటూ ఆకాశంలో సగం నీవు, ఆకాశంలో సగం నేను అని స్నేహ హస్తాలతో మన మహిళా మణులని అడుగులు వేయించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందుకనే మరొకసారి మన మహిళా మణులకు మా హృదయపూర్వక అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ వీడియో ప్రతి సోదరి, ప్రతి సోదరుడు వినటమే కాదు, 10 మందికి షేర్ చేస్తూ మీ అమూల్యమైనటువంటి కామెంట్స్ను మాకు తెలియజేసి మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలు. Amarnath Jagarlapudi, counselling psychologist, corporate trainer.